జిల్లా తరపున సమార ప్రభుత్వ ఉన్నత పాఠశాల కళాశాల విద్యార్థులకు స్పెషల్ గా 10 ఏడే గారు చాలా విద్యావంతారు చాలా మన పాఠశాలకు వసతే అవుతున్నందుకు అన్న చాలా ధన్యవాదాలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిటి బట్టి మరొక గౌరవ ఎంఎం ఎంఎల్ గారు ఎన్ ఎన్ రెడ్డి గారు వేదిక పైకి రావాల్సి ఉందిగా సాహరంగ మన రావాల్సి ఆహ్వానిస్తూ మన యొక్క కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేంద్ర అందరూ ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా జ్యోతి సాధ్యలో విద్యాభివృద్ధి చెందే విధంగా శాసన సభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ శ్రీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి చేతుల మీదుగా మరియు అక్కడ ఉన్నటువంటి పెద్దలందరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని అందరు ఉపాధ్యాయులు విద్యార్థులు తెగించి ముందు కొనసాగుతుంది కాబట్టి ఈ తర్వాత సంగర విద్యార్థులు డాన్స్ చేస్తామని చెప్పి మన ఎమ్మెల్యే గారికి ఉదయం నుంచి మన ఎమ్మెల్యే గారి పరిచయ వేదిక అదే విధంగా ఏమో దుబ్బ శ్రీనివాస్ గారు ఎంపీఓ గోపన గారు అదే విధంగా కాంగ్రెస్ శ్రీనివాసలు అభిల్ కబన్ గారు అదే విధంగా ఏమో ఎప్పుడో ఎస్సలు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు జగన్మోహన్ రెడ్డి వేదిక పైకి వారిని సమర్థవంతంగా నేర్చుకునేటట్లు విద్యార్థులకు తీర్చిన్నారు సార్ మా మండలం లోపల ఉత్తమ ఉపాధ్యాయుడుగా ఎన్నుకున్నందుకు మేమందరం కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాము

我家这。